గత రాత్రి ఇదే ప్రాంతానికి ఇక్కడ వచ్చినటువంటి మావోయిస్టులు ఈరోజు ఉదయం అయితే ఆ ప్రొక్లను తగలబెట్టారు. సున్నపురాయికి సంబంధించిన క్వారీ చెప్పుకోవాలి. ఇటు కూడా మొత్తం గుట్టలే కనిపిస్తున్నాయి. ఆ ప్రాంతం కూడా గుట్టలే ఉంటాయి. ఇక మనం కొంత ఇటు ముందుకి ఈ పై ప్రాంతానికి వెళ్తే మనకి పూవర్తి, ఆ జేగురుకొండ ఆ ప్రాంతాలు అయితే మనకు వస్తాయి. ఇది మొత్తం కూడా ఇప్పుడు కుంట ప్రాంతానికి సంబంధించింది అయితే మనం అయితే చెప్పొచ్చు. మొత్తం కూడా పోలీస్ ముఖ్య అధికారులు అందరూ కూడా ఈ ప్రాంతానికి చేరుకున్నారు. అసలు ఇక్కడ ఏం జరిగింది, మావోయిస్టులు ఎప్పుడు వచ్చారు, మావోయిస్టులు అక్కడ మందు పాతర పేల్చిన తర్వాత అయితే ఇక్కడ స్థానికులు మాత్రం ఆ కుంట గ్రామంలో అన్ని దుకాణాలను అయితే మొత్తం కూడా మూసివేశారు. ఎక్కడ కూడా ఏ దుకాణం కూడా తెరిచిన పరిస్థితి లేదు. ఇప్పుడు మనం ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని sukuma జిల్లా కుంట అనే గ్రామానికి సమీపంలో ఉన్నాం. ఈరోజు అంటే జూన్ 9, 2025 ఉదయం ఇదే కుంట పరిసర ప్రాంతంలోనే మావోయిస్టుల మధ్యన మందు పాతర పేలి ఒక ASPతో పాటుగా ఒక DSP, ఒక CI అయితే గాయపడ్డ ఘటన జరిగింది. ASP అయితే చనిపోవడం అయితే జరిగింది. ప్రస్తుతానికి మనం ఆ ఘటన జరిగిన ప్రాంతం వద్ద ఉన్నాం. మన వెనక వైపు చూడొచ్చు, ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ దూరంలోనే ఆ ఘటన అయితే జరిగింది. అక్కడే మావోయిస్టులు మందు పాతర పేలడంతోనైతే ASP స్థాయి అధికారి అయితే చనిపోవడం అయితే జరిగింది. ప్రస్తుతానికి మనం ఆ ప్రాంతానికి వెళ్దాం. అక్కడ ఏం జరిగింది అనేది మీకు వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. వివరించే ముందు ఇక్కడున్న పరిసర ప్రాంతాలు, దీనికి సంబంధించినటువంటి వివరాలను కొంత వివరించే ప్రయత్నం చేస్తాను. మనం మన వెనక వైపు రూట్ చూస్తున్నాం కదా, ఇక్కడ నుంచి ఒక 2 కిలోమీటర్ల దూరం వెళ్తే sukuma జిల్లాని కుంట అనే ప్రాంతం వస్తుంది. అక్కడి నుంచే ఛత్తీస్గఢ్ అయితే ప్రారంభమవుతుంది. అవతల మనకు ఆంధ్రప్రదేశ్ వస్తుంది. మనం ఆ వైపుగా చూసుకుంటే, మన వెనుక వైపుగా చూసుకుంటే ఆ ప్రాంతం అయితే పందిగూడ అనే బేస్ క్యాంప్ ఉంది. అక్కడ దాదాపుగా 1 కిలోమీటర్ల దూరంలోనే బేస్ క్యాంప్ ఉంది. అలాగే మనం ఇక్కడ రహదారిని కూడా చూడొచ్చు మీరు, మొత్తం కూడా సీసీ రోడ్డుతో నిండిపోయింది. ఈ రోడ్డు మొత్తం కూడా మనం చూడొచ్చు, సీసీ రోడ్డు ఉంది. ఈ సీసీ రోడ్డు ఎందుకు వేశారనేది కూడా మీకు వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. ముందుగా మనం మాట్లాడుకుంటే కుంట అనే ప్రాంతం మావోయిస్టులకి కంచుకోట. గతంలోని కుంట అనే పరిసర ప్రాంతాల్లోనే మావోయిస్టుల కదలికలు ఎక్కువ ఉండేవి. అనేక ఎన్కౌంటర్లు జరిగాయి, అనేక చోట్ల మందు పాతరలు పేలాయి. ఈ అన్ని ఘటనలను కూడా ఆ మావోయిస్టులు చనిపోయారు, జవాన్లు చనిపోయారు, స్థానిక ఆదివాసీలు కూడా గాయపడ్డ ఘటనలు ఉన్నాయి. ఇప్పుడు ఈ కుంట అనే ప్రాంతంలోని గత ఆపరేషన్ కగారు ప్రారంభమైన దగ్గర నుంచి కొంత మావోయిస్టుల కదలికలు అయితే చాలా వరకు తగ్గాయని మనం చెప్పుకోవాలి. అని అంటే ఇక్కడ కూమింగ్లు నిర్వహించడం, దాంతోపాటుగా ఆ అరెస్టులు, లొంగుబాట్లు కూడా ఆ మావోయిస్టుల ప్రాబ్లం తగ్గడానికి అయితే కారణమైంది. అందుకనే ఈ ప్రాంతంలోనే అంత అప్రమత్తత లేదని మనం అయితే చెప్పుకోవాలి. ఇప్పుడు మావోయిస్టుల బంద్ నేపథ్యం అంటే ఈ నెల 10వ తారీఖునైతే ఇక్కడ బంద్ అయితే మావోయిస్టులు అయితే బంద్కి అయితే పిలుపునిచ్చారు. నంబాల కేశవరావు ఎన్కౌంటర్ నిరసనకి అయితే బంద్ అయితే ప్రారంభించడం జరిగింది.
ఈ బంద్ నేపథ్యంలోనే ఇక్కడ మావోయిస్టులు అయితే మందు పాత్ర పేల్చారు. ఆ మందు పాత్ర ఎలా పేల్చారు అనేది కూడా అక్కడికి ఘటనా స్థలానికి వెళ్ళిన తర్వాత మీకు వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. దాంతోపాటుగా మీకు నేను రహదారి గురించి కూడా చెప్పాను కదా, ఈ రహదారి కూడా మనం చూడొచ్చు. ఇది మొత్తం కూడా సీసీ రోడ్డు. ఇక్కడ నుంచి మనం చూసుకుంటే దాదాపు 80 కిలోమీటర్ల వరకు కూడా సీసీ రోడ్డు నిర్మించారు. ఇంత వెడల్పుతోనే ఉన్న సీసీ రోడ్డు ఇప్పటివరకు ఛత్తీస్గఢ్ ఎక్కడా లేదు. అలాగే మన తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్లో కూడా ఇంత సీసీ రోడ్డు ఉన్నది కూడా ఎందుకు లేదు? ఎందుకంటే ఇక్కడ సీసీ రోడ్ ఎందుకు నిర్మించారంటే మావోయిస్టులు నిత్యం కూడా అనేక చోట్ల మందు పాత్రలు పెట్టడం, పేలటం వంటి ఘటనలు చేశారు కాబట్టి మళ్ళీ అలాంటి తప్పిదాలు జరగకుండా ఇంత భారీ స్థాయిలోనైతే రహదారులు అయితే నిర్మించారు. అవి కూడా చాలా క్వాలిటీతో నిర్మించడం జరిగింది. అందుకనే ఈ ప్రాంతంలో ఇప్పుడు మావోయిస్టులు మందు పాత్ర పేల్చడం వంటి ఘటనలు అయితే మనకైతే కనిపించిన దాఖలాలు లేవు. ఇంత వెడల్పుతోనే ఇంత క్వాలిటీతోనైతే రహదారిని కూడా నిర్మించారు. ప్రస్తుతానికి మనమైతే ఇప్పుడు ఆ కుంట శివరిలో ఉన్నాం. మన వెనక ప్రాంతంలో జరిగింది. ఇప్పుడే పోలీసు ముఖ్య అధికారులు కూడా ఆ ప్రాంతానికి వెళ్ళారు. దాంతోపాటుగా ఆ ప్రాంతంలోని మరొక మందు పాత్రను కూడా బలగాలు అయితే గుర్తించినట్లయితే ఇప్పుడే చెప్పడం జరిగింది. దాన్ని నిర్వీర్యం చేసిన తర్వాతే మీకు అనుమతిస్తామని చెప్పడం జరిగింది. ఇక్కడ కూడా మనం చూడొచ్చు, అంత జవాన్లు కూడా ఎప్పటికప్పటికి ఇక్కడైతే ఆ పహారా కాస్తున్నారు. ఎవరిని కూడా లోపలికి ఎలవ్ అయితే చేయట్లేదు. మనల్ని అయితే ఇంకొక అర్ధ గంటలోనే ఆ ప్రాంతానికి అయితే పంపిస్తామని చెప్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే సమయం అయితే సాయంత్రం అయితే 4 అవుతుంది. మరొక అర్ధ గంటలు అయితే మనం ఆ ప్రాంతంలోకి వెళ్దాం. మావోయిస్టులు మందు పాత్ర పేల్చిన ప్రాంతానికి వెళ్దాం. అక్కడ ఏం జరిగింది అనేది కూడా మీకు వివరించే ప్రయత్నం కూడా అయితే చేస్తాం. ఇప్పుడే మనం అయితే లోపలికి అయితే రావడం అయితే జరిగింది. ఈ ప్రాంతంలోనైతే ఒక క్వారీ అయితే ఉంది. ఆ క్వారీలోనైతే మొత్తం రాళ్ళనైతే తీస్తున్నారు. ఈ రాళ్ళను తీసే క్రమంలో ఇక్కడ కొంత ఎక్స్కలేటర్ అంటే ఇక్కడ ఒక ప్రొక్లైనర్ అయితే ఉంచడం జరిగింది. గత రాత్రి ఇదే ప్రాంతానికి ఇక్కడ వచ్చినటువంటి మావోయిస్టులు ఈ రోజు ఉదయం అయితే ఆ ప్రొక్లైన్ తగలబెట్టారు. తగలబెట్టిన క్రమంలోని ఇక్కడ అసలు ఏం జరిగిందో తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా కుంటకు సంబంధించిన ఏఎస్పీతో పాటు ఆ డిఎస్పీ, సిఐ స్థాయి అధికారులతో పాటు కొంతమంది అధికారులు అయితే ఈ ప్రాంతానికి అయితే రావడం అయితే జరిగింది. ఇదే క్రమంలోని ఆ మావోయిస్టులు అక్కడ ఒక మందు పాత్రను అమర్చారు. ఈ ఏఎస్పీకి సంబంధించినటువంటి ఆకాష్ రావు అనే వ్యక్తి అయితే అక్కడికి రావడం జరిగింది. వాళ్ళను చూసి అయితే వీళ్ళు ఆ మావోయిస్టులు అయితే మందు పాత్రను అయితే పేల్చడం జరిగింది. ఆ ఘటనలోని ఆ స్పాట్లోనే ఏఎస్పీ చనిపోవడం జరిగింది. దాంతోపాటుగా డిఎస్పీ, సిఎస్ఐ అధికారులు అయితే గాయపడ్డారు. ఇదే మావోయిస్టులు మందు పాత్ర అమర్చినటువంటి ప్రాంతం. ఇంకోటి కూడా మనం చెప్పుకుంటే ఏఎస్పీ కూడా 2003 బ్యాచ్కి సంబంధించినటువంటి అధికారి 2024లోనైతే ఒక కుంట ఏఎస్పీకి అయితే ఆయన బాధ్యతలు అయితే చేపట్టారు. అప్పటి నుంచి కూడా ఇక్కడే ఆయన విధులు నిర్వహిస్తున్నారు. మనం చూడొచ్చు ఇదంతా ప్రాంతం. ఇక్కడే మావోయిస్టులు అయితే మందు పాత్ర పేల్చిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇగో ఒకసారి మనం చూడొచ్చు, అవన్నీ వైర్లు అక్కడి నుంచి
పైన మ్యాట్ చెట్టు మీద.
మనం చూడొచ్చు. మనకు జూమ్లో కనిపిస్తున్నాయి అవన్నీ వైర్లు. ఆ వైర్లను అయితే ఆ మొత్తం ఆ పరిచినట్టుగా అయితే మనకు కనిపిస్తుంది. దాంతోపాటుగా అక్కడ రాళ్ళ మీద కూడా కొంతమంది వ్యక్తులు కూర్చున్న దాఖలాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. ఇదిగో ఇవన్నీ వైర్లే. మావోయిస్టులు ఇక్కడ నుంచి అయితే ఆ మందు పాత్రను అయితే ఆపరేట్ చేసినట్లుగా అయితే తెలుస్తుంది. దాదాపుగా ఘటన జరిగిన ఉదయం నుంచి కూడా ఈ ప్రాంతానికి ఎవరిని కూడా రానివ్వలేదు. ఇప్పుడే ఈ ప్రాంతానికి అయితే కొంత అనుమతించడం జరిగింది. అది కూడా కొంత రిక్వెస్ట్ చేస్తేనే జవాన్లు అయితే ఇక్కడికైతే అనుమతించడం జరిగింది. మనం చూస్తున్నాం, ఇదే ఆకు సంబంధించినటువంటి క్వారీ. ఆ క్వారీ దగ్గర ఉన్నటువంటి అక్కడ మనం చూస్తున్నాం కదా, అది ఎక్స్కలేటర్ అక్కడ జూమ్ పెట్టి చూపించు ఒకసారి, అది అక్కడ ఉంది. అక్కడ దాన్ని చూడటానికి వచ్చిన క్రమంలోనే వాళ్ళు మన ఇందాక మనం చూసిన ప్రాంతంలోనైతే మందు పాత్ర పేల్చినట్లుగా మనకు కనిపిస్తుంది. ఇదంతా కూడా గుట్టల మధ్య ఉన్నటువంటి క్వారీగా మనం చెప్పుకోవచ్చు. సున్నపు రాయిగా అయితే మనకైతే కనిపిస్తుంది. ఒకసారి మనం చూడొచ్చు ఈ ప్రాంతం మొత్తం కూడా దండకారణ్యంలోని ఇదంతా ఐరన్ ఓర్కు సంబంధించిన ప్రాంతంగా అయితే మనం చెప్పొచ్చు. పెద్ద పెద్ద బండరాళ్ళు, విలువైనటువంటి ఖనిజ సంపద అయితే ఈ ప్రాంతంలో అయితే ఉన్నట్లుగా మనకు కనిపిస్తుంది. ఇటు కూడా మొత్తం గుట్టలే కనిపిస్తున్నాయి. ఆ ప్రాంతం కూడా గుట్టలే ఉంటాయి. ఇక మనం కొంత ఇటు ముందుకే ఈ పై ప్రాంతానికి వెళ్తే మనకి పూవర్తి, ఆ జేగురుకొండ ఆ ప్రాంతాలు అయితే మనకు వస్తాయి. గతంలో కుంటా ఏరియా ప్రాంతంలోనైతే మావోయిస్టుల కదలికలు చాలా తక్కువ ఉండేది. అంటే ఈ ఆపరేషన్ కగార్ స్టార్ట్ అయిన తర్వాతే ఈ ప్రాంతంలోని మావోయిస్టుల కదలికలు కొంత తక్కువయ్యాయని చెప్పుకోవాలి. ఇప్పుడు తాజాగా ఈ ఘటన జరగటం కూడా కొంత చర్చనీయాంశం అయితే కనిపిస్తుంది. ఇంకొకటి కూడా మనం చెప్పుకుంటే మావోయిస్టుల కదలికలు తగ్గాయన్న క్రమంలోని బలగాలు కొంత అలసత్వం కూడా వహించినట్లుగా అయితే మనకు కనిపిస్తుంది. అంటే ఏమీ కాదు అన్న ధీమాతోని ఈ ప్రాంతానికి వచ్చిన క్రమంలోని ఈ ఘటన జరిగినట్లుగా మనం అయితే స్పష్టంగా చెప్పొచ్చు. మనం చూడొచ్చు, మావోయిస్టులు ఆ తగలబెట్టినటువంటి ప్రొక్లైన్ అయితే మనకైతే స్పష్టంగా అయితే కనిపిస్తుంది. ఇప్పుడు మనమైతే కుంట ప్రాంతానికి దాదాపుగా 2 కిలోమీటర్ దూరంలో అయితే మనమైతే ఉన్నాం. ఇప్పుడే ఇక్కడ ఒక మందు పాత్రను అయితే చూసి అయితే బలగాలు అయితే పేల్చివేయడం జరిగింది. ఇదంతా కూడా కీకారణ్య ప్రాంతం. ఇప్పుడు సమయం అయితే దాదాపుగా సాయంత్రం 7 అవుతుంది. ఒకసారి మనం చూడొచ్చు ఈ ప్రాంతాన్ని మొత్తం కూడా పోలీస్ ముఖ్య అధికారులు అందరూ కూడా ఈ ప్రాంతానికి చేరుకున్నారు. అసలు ఇక్కడ ఏం జరిగింది, మావోయిస్టులు ఎప్పుడు వచ్చారు, ఎలా పెట్టారు, ఎలా దాడి చేయగలిగారు అని దాని మీద అయితే బలగాలు అయితే ఇప్పటికైతే ఇన్వెస్టిగేషన్ అయితే స్టార్ట్ చేసినట్లయితే మనకు కనిపిస్తుంది. ఇంకోటి కూడా మనం చెప్పుకుంటే ఈ ఘటన జరిగిన తర్వాత అయితే మావోయిస్టులు కూడా కాల్పులు జరిగినట్లుగైతే ఒకంత సమాచారం అందుతోంది. అంటే ఆ మందు పాత్ర బ్లాస్ట్ చేసిన తర్వాత కూడా ఇక్కడ కాల్పులు జరిగినట్లయితే ఇక్కడైతే కొంత సమాచారం అయితే అందుతుంది. అంటే దాదాపుగా ఒక 10 మంది మావోయిస్టులు కూడా ఈ ఘటనలోని ఆ పాల్గొడ్డట్లయితే పోలీసులు అయితే ఇప్పటికే sukuma కుంటకు సంబంధించిన పోలీసులు అయితే ఇన్వెస్టిగేషన్ అయితే చేస్తున్నారు. ఇంకోటి కూడా మనం చెప్పుకుంటే ఈ ప్రాంతంలోని ఇదే అతిపెద్ద ఘటనగా మనం చెప్పుకోవాలి. గత 5-6 ఏళ్ల క్రితం కూడా ఈ ప్రాంతంలో ఇక్కప్పుడు కూడా ఇలాంటి ఘటనలు జరిగిన దాఖలాలు లేవు. ఒక మాటు వేసి బంధు నేపథ్యంలోని అంటే నంబాల కేశవరావు ఎన్కౌంటర్ తర్వాత మావోయిస్ట్ పార్టీ అయితే బంద్కి అయితే పిలుపునిచ్చింది. అంటే ఈరోజు ఈ నెల 10వ తారీఖు అంటే రేపు, ఇవాళ 9వ తారీఖు 10 జూన్ 2010 అయితే బంద్కి అయితే మావోయిస్ట్ పార్టీ అయితే పిలుపునిచ్చింది. బంద్ నేపథ్యంలోనే మావోయిస్టులు ఇట్లా ప్లాన్ చేసి మాటు వేసి అటాక్ చేసినట్లుగా స్పష్టంగా అయితే కనిపిస్తుంది. ఇదే నేపథ్యంలోని అసలు ఇక్కడ జరిగిన తర్వాత కూడా పోలీసులు అయితే అలర్ట్ అయ్యారు. ఇటు sukumaతో పాటు అటు బస్తర్ డివిజన్లో ఉన్నటువంటి 7 జిల్లాల్లో కూడా గాలింపునైతే ముమ్మరం చేశారు. అడుగు అడుగున తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఆ ప్రతి క్షణం కూడా ప్రతి ఒక్క కొత్త వారు ఏమైనా వచ్చినా కానీ, అనుమతులున్నా కానీ వాళ్ళని పరిశీలించి వాళ్ళ దగ్గర ఏమున్నాయి తనిఖీలు చేసిన తర్వాతనే వాళ్ళని ఇక్కడ నుంచి పంపించేసే పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇంకోటి కూడా మనం చెప్పుకుంటే కొంతకాలంగా నిశ్శబ్ద వాతావరణంలో ఉన్నటువంటి కుంట ప్రాంతం ఈ ఒక్కసారి బాంబ్ బ్లాస్ట్తో మాత్రం ఒకంత అల్లడి వాతావరణం అయితే నెలకొందని చెప్పుకోవాలి.
एक बार देख के आ जाओ करके, तो दो कांस्टेबल आए, वो देखे वगैरह, फोटो वगैरह खींचे उसका और आके यही बैठे, फोटो वगैरह भेजे। तो फिर ये आकाश अपना एसडीपी और सीआई को लेके
चलो।
जा रहा था शायद वो, उसी में वो पूरा गाड़ी वगैरह मोड़ के ये पूरा दो तीन गाड़ी वगैरह लेके लोग 50 मीटर जहाँ घटनास्थल है वहाँ से 50 मीटर पीछे खड़े थे गाड़ी वगैरह, फोर व्हीलर। और ये पैदल गए सर वहाँ। पहले बोल रहे कि बाकी जवान वगैरह 10-15 जवान थे उनके साथ, पानी का जल वगैरह मिला के वो उधर चारों तरफ वगैरह लगा के वो वहाँ जैसे ही गया, ये थोड़ा सा आकाश उसका पैर पड़ गया, प्रेशर आईडी फट गया और सबसे ज़्यादा प्रेशर इसी पे आया और बाकी आसपास लोग तो।
ఇప్పుడు అక్కడ నుంచి ఆపరేట్
అక్కడ వైన్లో పడుకున్నారు వాళ్ళు. పోలీసు వాళ్ళు వచ్చినప్పుడు దాక్కున్నారు. వాళ్ళు పడుకొని దాన్ని ఆపరేట్ చేశారు.